ధ్యానం ఒక గొప్ప విధానం. దీని ద్వారా మన అంతర్చేతనను పరమాత్మ చేతనతో కలిపి ఏకమయ్యే ప్రయత్నం చేస్తారు. మీరు అందరూ యుగఋషి తపస్సు చేత జాగృతమైన యుగ తీర్థంలో కూర్చున్నారు. భావన చేయండి, మీ చుట్టూ తీర్థచేతన, గురుసత్తా మరియు పరమాత్మ సత్తా యొక్క ప్రేమ, స్నేహం అలలుగా ప్రవహిస్తోంది. మీ శరీరం, మనస్సు, బుద్ధి, చిత్తం అంతా ఆ దేవచేతనలో మునిగి ఉన్నాయి. పూజ్య గురుదేవులు ఏ విధంగా సూచనలు ఇస్తారో దాని ప్రకారం మనసును తయారు చేసుకుంటూ ముందుకెళ్ళండి. పూజ్య గురుదేవుల ఆదేశాల ప్రకారం సూక్ష్మచేతన తన పని చేస్తున్నది. మీలో దైవత్వం మేలుకోవటం, స్థిరపడటం జరుగుతోంది. ముందుగా గాయత్రి మంత్రం పలికేటప్పుడు మీరు కూడా వారితో కలిసి మంత్రాన్ని పదే పదే ఉచ్చరించండి. భావన చేయండి. వారి ద్వారా వస్తున్న సూక్ష్మ కాంతులు, శక్తులు మీ శరీరాన్ని తాకుతూ ప్రతి కణం కంపిస్తోందని ఊహించండి. శరీరం, మనసు, హృదయం శుద్ధిగా మారుతున్నాయి. తర్వాత ధ్యాన సూచనల ప్రకారం మీ భావాలను తయారు చేసుకుంటూ పోవాలి. ఆ దివ్య చేతన ప్రభావాన్ని శ్రద్ధతో అంతరంగంలో స్వీకరిస్తూ ఉండాలి. చివరిగా పూజ్య గురుదేవులు చేసే అసతోమా సద్గమయ ప్రార్థనలు మరియు ఓంకార ధ్వనిని మనసు లోపలే పునరుక్తి చేయండి. భావన చేయండి. మీకు లభించిన శక్తి శరీరం, మనసు మొదలైన వాటిలో స్థిరపడుతోంది. ఆ శక్తే మిమ్మల్ని అంధకారం నుంచి వెలుగుపైకి, అసత్యం నుంచి సత్యంపైకి, మరణం నుంచి అమృతత్వం పైకి తీసుకెళుతోంది. ధ్యానం ముగిసిన తర్వాత కొంతసేపు మౌనంగా, నిశ్శబ్దంగా ఉండండి. మానసిక జపం చేయండి. శాంతంగా కూర్చుని ధ్యానం లబ్ధిని సంపూర్ణంగా అనుభవించండి. ఇప్పుడు శాంతమైన మనసుతో, శ్రద్ధాభరితమైన అంతఃకరణతో ధ్యానంలో లీనమవ్వండి.